Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి స్నాక్ చేస్తున్నాను. అయితే నేను జంతికలు వేస్తున్నానండి. జంతికలు గుల్లగా క్రిస్పీగా రావాలంటే ఇలా ట్రై చేయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. నేను అర కేజీ బియ్యానికి పావు కేజీ పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. వాటిని బాగా కడిగి ఎండలో ఆరబెట్టి మిల్లుకి వెళ్ళి జంతికల పిండి ఆడించానండి. ఇప్పుడైతే మనకి జంతికల పిండి రెడీ అయిపోయింది. దీని కొలత అర కేజీ బియ్యానికి పావు కేజీ పచ్చిశనగపప్పు అండి. కొంతమంది అయితే అర కేజీకి ముప్పావు కేజీ వేసుకుంటారండి. కానీ గుల్లగా రావాలంటే ఇక్కడ నేను చెప్పిన విధంగా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, వాము వేసానండి. వాము కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇది శనగపిండి కదండి. వాము వేసుకోవడం వల్ల మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇవన్నీ వేసాక బాగా కలుపుకోవాలి. మనం చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి Janthikalu. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వాటర్ ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. వాటర్ కూడా గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం వాటర్ని వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా పిండిని కలుపుకోవాలి. అప్పుడే జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం జంతికలు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇలా వేలుతో ప్రెస్ చేసినప్పుడు మనకి ఇలా కన్సిస్టెన్సీ ఉంటే జంతికలు గుల్లగా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం జంతికలు గొట్టం తీసుకోవాలండి. నేను ఈ ప్లేట్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఏ షేప్ వచ్చేదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ కానీ లేదా నీళ్ళు కానీ జంతికలు గొట్టానికి అప్లై చేయాలి. అప్పుడు పిండి అంటుకోకుండా బాగా పడుతుందండి. తర్వాత దీనికి కూడా మనం కొంచెం ఆయిల్ కానీ నీళ్ళు కానీ అప్లై చేయాలి. జంతికల గొట్టంలోకి పిండి తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా జంతికల్లాగా వేసుకోవాలండి ఆయిల్లో. ఇది వేసుకున్నాక నేను రెండో జంతిక కోసం ఇక్కడ పిండి తీసుకుని జంతికల గొట్టంలో వేసుకుంటున్నాను. జంతికలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు రెండు సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మనకు ఆ బబుల్స్ పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ కలర్ వస్తే మనకు సరిపోతుంది. మరి కొంచెం డార్క్గా ఉంటే మనకి మాడిపోయినట్టు ఉంటుందండి. ఆ కలర్ వస్తే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండో జంతిక వేసానండి. మూడో జంతిక కోసం ఇక్కడ నేను పిండి రెడీ చేసుకుంటున్నాను.
రెండో జంతుకు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇలా రెండు సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా గరిటలోకి తీసుకుని ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే తీసేసి ప్లేట్లో వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి మనకి చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇంకో జంతుకు వేస్తున్నాను. ఇలాగే మనం అన్ని జంతికలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. మీలో ఎంతమందికి జంతికలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఈ జంతికలు మనకి కనీసం నెల 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. కానీ ఈలోపే పిల్లలందరూ కూడా వీటిని ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, నేను ఇలాగే అన్ని జంతికలు వేసాక మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్ని జంతికలు కూడా వేసేసానండి. నాకు ఇన్ని జంతికలు వచ్చినాయి ఆ పిండికి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. జంతికలు గుల్లగా క్రిస్పీగా రావాలి అంటే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ జంతికల వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.